ఈరోజు వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఎందుకంటే కొత్త ఇల్లు పాత పాలు వంగిస్తురు అని.
వాళ్ళు కొత్త ఇల్లు షిఫ్ట్ అయ్యారు. అయితే మేము అందుకనే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈ బిల్డింగ్
ఇది ముంగటుంది.
అదే
డిసింలు వచ్చినాయి, సామాన్ తెచ్చిర్రు, అదే కావచ్చు.
అది కావచ్చు, కొత్త బిల్డింగ్ అది. చెప్పు, నువ్వు ఎటు తీస్తున్నావు?
ఏం చెప్పాలి? ఇగో ఇది వచ్చేసి గల్లీ. ఇక్కడ ఇల్లు అయితే మాకు తెలియదు కాబట్టి మేము పోతున్నాం గల్లీలు పట్టుకొని. నీకు తెలుసా అండి గల్లీలు?
నేనైతే ఇల్లు వెతుకుతున్నాను.
ఇగో ఈ ఇల్లు అనుకుంటున్నాము, ఇల్లు కాదు.
ఆగు, ఫోన్ చేద్దాం.
చేసినాము మేము ఫైనల్లీ. ఇగో ఈడ ఇగో ఈడూరు అందరూ.
ఆహా, ఏదో మెస్ ఉంది అని చెప్పింది.
హాయ్.
అయితే గిట్ సైడ్ ఉంటుంది కదా అనుకుంటానే వస్తున్నా. కొత్త బిల్డింగ్ అయితే ఈ గల్లీలో గిదే ఉంది. ఇది బెస్ట్ ఇల్లు నాకు గుర్తు, దానికి ఆపోజిట్ ఇల్లు అనుకుంటానే వస్తున్నా. ఏం చేస్తారు?
ఇగో వచ్చేసినాం మేము ఫైనల్లీ. చెప్పండి ఏమో చెప్తావు కదా.
ఫైనలీ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. రండి, ఇల్లు చూపిస్తాను.
ఇంకో ఈడైతే ఇల్లు ఉంది.
ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్, అది వాష్రూమ్.
ఇగో
ఇదేంది వీడియో?
వీడియో.
ఇది ఒక బెడ్రూమా, ఇది ఒక బెడ్రూమ్.
హాయ్.
నువ్వు వీడియోగ్రాఫర్ అయిపోయినావా?
అయిపోయినా.
ఆయన తీస్తాడు. ఇది ఒక బెడ్రూమ్ వచ్చేసి హాలు, ఓపెన్ కిచెన్, ఇది కిచెన్. ఇది వచ్చేసి దేవుడి రూమ్. దా చూద్దాం. ఇది వచ్చేసి దేవుడి రూమ్. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. వచ్చేసి నంది లక్ష్మి మా అక్క, ఈమె మా మమ్మీ, ఇది మా పెద్ద అక్క, మా చిన్న అక్క మా నాలక్ష్మి, నేను శ్రవంతి. దారా వచ్చేసి వీడు మా చిన్న తమ్ముడు అబ్బి. ఎక్కడ వచ్చేసి చెప్తా. నేను వచ్చేసి మా బావ, బావ ఏంటి మా మా బావ. నేను వచ్చేసి మా డాడీ. మా చిన్న కూతురు చూపించారు. అయ్యో ఈయన మా ఇల్లు, మా చిన్న అక్క వాళ్ళ అబ్బాయి. ఈడు మా చిన్నోడు. దా ఇడ్లీ తిందుదా.
చిన్నోడితోటే ఉంది అవి ఇడ్లీ చేసుకొచ్చిందా? అంత లేదు ఇక.
చెప్.
హాయ్.
ఇక మా కొత్తింటికి పోతున్నాము, మా పెద్దింటికి పోతున్నాము.
చూడు మా చిన్నోడు. నువ్వు ఇడ్లీ తిందావా? ఇడ్లీ తిందుదా?
అయ్యా సామేంట్రా మళ్ళా
ఆయన వస్తలే.
కొత్తింటికి వచ్చినవా?
చేసి
హాయ్ చెప్పు.
హాయ్.
ఫోన్ మీద వేస్తుంటే అక్క ఫోన్ చేస్తుంది.
షిఫ్ట్ అవుతాను మరి.
ఎవరికి?
గిటేంది?
ఇది వచ్చేసి బాల్కనీ, మంచి బట్టలు అన్నీ ఉంచు.
ఇక్కడ ఒక సైకిల్ ఉంది.
అక్కడ సైడ్ కూడా ఉన్నట్టుంది, ఆ గలీజ్ ఉంది అక్కడ.
నేను తీస్తా.
ఇది వచ్చేసి ఇటు బయటకి. ఇది వచ్చేసి ఇక్కడ కూడా గచ్చు ఉంది, బాల్కనీ ఏరియా. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు.
ట్యాప్స్ ఇక్కడనే ఉన్నాయి.
ఓకే, మంచిగా ప్లేస్ అయితే పెద్దగా ఉంది.
వాషింగ్ ఏరియా అన్నమాట
ఇక్కడ ఒక గల్లీ ఉంది. ఇదైతే open place.
What is this? గచ్చు.
Yes, washing area.
ఆయన మా చిన్న అల్లుడు, ఆయన మా పెద్ద అల్లుడు తెలుసు, వాళ్ళు రోజు వస్తున్నారు బ్లాగ్లో.
పెద్దక్క సంత
మా పెద్ద అక్క, చిన్నోడు.
చేతిలో పట్టుకో కొంచెం.
ఆ కడపల మీద ఊదిచ్చిరా? నిన్న ఊదిచ్చినావా? ఓకే, ఇట్లా ఓపెన్ కిచెన్ ఉందే బెస్ట్ మంచిగా. ఏది ఏ స్టాండ్ పెట్టుకో నీకు ఉండేది.
లేదు,
ఏదైనా గిన్నె ఇక్కడ సైడ్కి పెట్టుకునే స్టాండ్లు ఉంటాయి కదా, గవ్వే స్టాండ్స్. ఇక
అదే ఇదో
ఆ ఇంజక్షన్ స్టవ్, ఎలక్ట్రికల్ స్టవ్.
గ్లాసులో వేసారు నాగా గ్లాసులు
ఎందుకే గ్లాసులు కావాలేమో కదా, గ్లాసులు ఏం తెలీదా?
గిన్నెలు తెచ్చిన, బుల్ల గిన్నెలు, చెంచాలు తెచ్చిన.
డాడీ షాప్ పడుకోలేదా డాడీ? ఇది అయిపోయినాక వెళ్తారా ఊరికి? ఓకే, వచ్చేసేయండి.
అమ్మ, అక్క, ఆయన ఏడి? ఎటు పోయిండు? పోయిండా?
ఆయన బయట పోయింది.
హారతి అంతా తీసుకోండి,
తీసుకోరు తీసుకోరు.
డబ్బున తీసుకొని పప్పి
అమ్మా,
వానికి తినబెడుతుంది.
ఎందుకు తీస్తుంది?
తినబెడుతుంది, బిజీ ఉంది. లడ్డు హారతి తీసుకో.
ఇడ్లీ ఇడ్లీ షమి తెచ్చింది.
ఇడ్లీ ఎక్కడిది? చెల్లె తెచ్చిందా?
పూజనైతే కంప్లీట్ అయిపోయింది.
షాప్ అంటే
ఎవరే? ఎందుకు గ్లాసులకా?
గ్లాసులకి కొబ్బరికాయ బొట్టు పెట్టు నాగా, ఉత్త వదిలేదు అది.
ఆహా, కొత్త పెట్టద్దు,
ఒక్కొక్క బొట్టు కాదు, ఐదు పెట్టాలి.
ఐదు పెట్టాలా, దానికి రెండు గింజలు.
నాలుగు.
ఫైనలీ పూజనైతే కంప్లీట్ అయిపోయింది. మా పెద్దక్క గుంజీలు తీస్తుంది. ఇల్లు ఎలా ఉందో కామెంట్స్ పెట్టేసేయండి. పట్టుకో, నేను
నువ్వు తీపో, గుంజలు తీయ ఐదు, నువ్వు కూడా తీయాలి.
ఆడోళ్ళు తీయొద్దు కదా.
ఆహా, తీయాలి. అది గుంజలు తీస్తుంది.
వీళ్ళు చూడండి, ఎప్పుడు ఫోనే కొత్త ఇంటికి పోతున్నావు అని మా అమ్మోళ్ళ ఇంటికి పోవడమే మానేసిరంట. ఇది చూడు పప్పి, ధృవి ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. ఏదే అయిపోవచ్చు, తీస్తుంది నాకు తెలుసు.
ఆ వీడియో తీస్తుందానే నేను.
వచ్చేసి బయట వ్యూ అయితే బాగుంది, వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఈ ప్లేస్ నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి మెయిన్ డోరు, ఇది వచ్చేసి బయట. ఇలా గల్లీ వచ్చేసి చూద్దాం. ఇది పైనకి వెళ్ళడానికి మాకు ఇట్లా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండాలని చాలా ఇష్టం. పైన కంటే ఇది లిఫ్ట్ ఏరియా. ఇది వచ్చేసి బయట వ్యూ, గల్లీ ఎలా ఉందో చెప్పేసేయండి. ఇల్లు అయితే నాకు మెయిన్ హాల్ ఒకటి బాగా నచ్చింది. హాల్, దేవుని రూమ్, కిచెన్. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ వచ్చేసింది చూడండి. మెయిన్ డోరు ఇటు వచ్చేసి ఇగో ఇట్లా బాల్కనీ వచ్చేసింది. ఫైనలీ మా అక్క వాళ్ళు ఇగో వీళ్ళిల్లే, ఇది వీళ్ళిల్లే అన్నమాట మా అక్క వాళ్ళది. పాలు పొంగిస్తారు, అందుకని మేము అందరం వచ్చినాము. ఇల్లు అయితే బాగా నచ్చింది అక్క, బాగుంది ఇల్లు. ఇల్లు అయితే సూపర్ ఉంది. వంగిచ్చుడు అయితే కంప్లీట్ అయింది. ఇగో పాలు మంచిగా వంగిచ్చేసిర్రు, దింపిర్రు. నేనైతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే సేమియా పాయసం చేస్తున్నాం. ఇంకో మా పెద్దక్క చేస్తుంది. అవునండి, ఆడబెట్టుకో, ఆడబెట్టరా. నేను ఏమని చెప్పలే, గట్టిగా మాట్లాడవచ్చు కదా. ఇంకో ఫస్ట్ అయితే ఇక డ్రై ఫ్రూట్స్ వేసి వేసేసుకున్నాము. గట్టిగా మాట్లాడుర్రి, ఇంకా ఇటు మాట్లాడుకుంటే వేయొచ్చు కదా.
కొంచెం నెయ్యి వేసుకుంటున్నాం, కొంచెం కరగబెట్టేసి వేస్తున్నాం.
అవు నెయ్యి వేస్తుర్రు. స్పూన్ లేదా? స్పూన్ మేము కూడా ఇదే నెయ్యి యూజ్ చేస్తాం, కౌగి
దొడ్ల
అన్నమాట. అది మేము డీమార్ట్లోనే తెచ్చుకుంటాం నెయ్యి అయితే.
మొన్న మేము ఏమంటారు, శ్యామక్క వాళ్ళు వచ్చి ఆ రోజు తెచ్చుకున్నాం చూడు, వాళ్ళ ఏది?
అక్క చూడండి,
కొంచెం పెద్ద పెట్టి చెంబులో కొన్ని నీళ్ళు పట్టేసి
నీళ్ళు పట్టమన్నది మళ్ళీ చూడు కలుపుతుంది. మాడిపోగల అట్లా స్టవ్ మీద పెట్టి మర్చిపోయారు. అందరు పనులు చేస్తుంటే చూడు రీ, మా మమ్మీ ఇగో మా చిన్నోడు ఇద్దరు ఫోన్ చూస్తారు. ఏం చూస్తారు మా? అది చూడండి చిన్నోడు ఓం చూస్తున్నాడే. చిన్న పండు ఓం చూస్తున్నావు, ఏం చూస్తున్నాడే చిన్నోడు? ఆయన ఏం చూస్తున్నావు చెప్పు, ఏం చూస్తున్నావు చెప్పు. అగో ఏం చూస్తున్నావు? ఇగో మా చిన్నోడికి ట్రైపాడ్ కావాలంట చూడండి. ఓం కావాలి. చక్కెర అయితే వేసేసినాం. ఫైనలీ సేమియా పాయసం అయితే రెడీగా వచ్చింది. పాలు పోసేస్తురు. చూడండి ఎలా ఉందో. పొయ్యి హైలో పెట్టిన ఒక్క పొంగగల మళ్ళా. ఇంకా దేవుళ్ళకైతే నైవేద్యంకి బౌల్స్ అయితే కడిగేసిర్రు, నైవేద్యం పెడుతుర్రు. చూడండి సేమియా పాయసం చాలా రోజులు అవుతుంది సేమియా పాయసం కూడా ఇంట్లో వేయక. నైవేద్యం అయితే పెట్టేసిర్రు. ఇప్పుడైతే మేము మేము తినడానికని ఒక పెద్ద అందరికి సేమియా పాయసం వేసిస్తుంది. సో అందరం అయితే సేమియా పాయసం తినేస్తే కంప్లీట్ అయిపోతుంది ఇంకా పూజ. ఇక ఇంటికి వెళ్ళి చాలా పని ఉంది ఇంటికాడ. వాళ్ళందరూ అయితే సేమియా పాయసం తింటారు. చూడు.